ఈ నెల పదిగొడున మోహరం తొలి ఏకాదశి పండుగలు ఒకే రోజు ఉన్నందున ప్రజలు శాంతియుతంగా పండుగలు జరుపుకోవాలని మెదక్ రూరల్ సీఐ రాజశేఖర్ రెడ్డి అన్నారు కొల్చారం పోలీస్ స్టేషన్ ఆవరణలో మండల ప్రజలతో ఆయన సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల బక్రీద్ పండుగ సమయంలో మెదక్ లో జరిగిన ఘర్షణను దృష్టిలో పెట్టుకుని అల్లర్ట్ సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదన్నారు మీటింగ్ ఇప్పటి వరకు మా పుల్షారం మండలంలో ఎలాంటి ఈ మోరం పండుగ తీర్ల పండుగ సందర్భంగా ఎలాంటి అశాంతి వాతావరణం మాత్రం లేదు శాంతియుతంగా ఉంది ఇందులో ఇంకోటి ఏంటంటే రిక్వెస్ట్ ఏంటి సార్ మా చోరస్సా బస్ స్టాప్ దగ్గర చిన్న చిన్న మోటార్ సైకిల్ అవన్నీ వెళ్ళిపోతున్నాయి కాబట్టి అక్కడ సీసీ ఆల్రెడీ ఉంది దానికి ఒక కనెక్షన్ అనేటువంటి లేదు కాబట్టి దానికి ఉంటే ఎవరెక్క ఏం కాదు ఆఫ్ ద పోలీసులు గతంలో కూడా వేసి కొత్త వేరే జిల్లా పోయి మళ్ళీ కరెక్ట్ దాడుతుంది ముఖ్యంగా ఈ రోజు రెండు కంపెనీల మధ్య ఏదైతే జరగదు దాని గురించి అని రాబోయే మోహరం కోసం మొహరం అంటే మనం నీ ఉన్నప్పుడు పీర్ల పండుగ అంటున్నాం గతంలో అంటే ఇప్పుడు కూడా హిందూ ముస్లిం కలిపి చేసుకుంటారు ఎదక్కు జరిగిన ఇష్యూ వల్ల ఏమైనా డిస్టర్బెన్స్ అయ్యి ఉండి మీ మనసులో ఏదైనా ఉంటే జరగబోయే ఫెస్టివల్ అనేది ప్రశాంతంగా జరగదు దాని గురించి అందరూ కలిసి ఒకసారి మాట్లాడుకొని శాంతియుతంగా జరుపు ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది మోహనం అంటే అందరికి తెలియచ్చు మోహనం అంటే ముస్లింలకి మనకి ఉగాది ఎట్లనో ఇంగ్లీష్ వాళ్ళకి జనవరి ఎట్లనో ముస్లింలకి కొత్త కొత్త సంవత్సరం అంటే వాళ్ళ క్యాలెండర్ ప్రకారము స్టార్ట్ అవుతుంది వాళ్ళు ఫస్ట్ నుంచి వెళ్ళి టెన్త్ వరకు అయితే టెన్త్ రోజు అస్సరా చేస్తారు మొహరం అనేది హ్యాపీ ఫెస్టివల్ కాదు మహమ్మద్ ప్రవక్త వల్ల మనమడు కర్బలాలో ఆ లో అప్పుడు మర్డర్ కాబట్టి అంతేనా హత్య కాబట్టి అందుకు ఇమాం హుస్సేన్ మహమ్మద్ ప్రక్త వల్ల మనమడు దానివల్ల ఈ టెన్ డేస్ వాళ్ళు ఎస్టెప్ చేసిన తర్వాత వన్ టు అంటే ఫస్ట్ నుంచి టెన్త్ వరకు రాస్తారు మామూలుగా ఫస్ట్ స్టార్ట్ అయినట్టుగా సెవెంత్ రోజు స్టార్ట్ అయినట్టు ఫస్ట్ గుర్తనలు అంటే భారత తో కీర్తనలు చేస్తారు దానికి హ్యాపీ ఫెస్టివల్ ఏం